కాదు కాదు, అంతకుముందే లాలా లజపతి రాయ్ని పోలీసు వాళ్ళు కొట్టి చంపినప్పుడు, అది కూడా కాదు, ఇంకా జర ముందుకు పోతే ఈ పిల్లగాని గుర్తు చేసుకోవాలి. భగత్ సింగ్ కనబడతాడు వీళ్ళలో, తెలియకుండా కనబడతాడు నాకైతే. భగత్ సింగ్ చిన్నప్పుడు అతనికి ఏం లేదు. మనం చాలా పుణ్యయాత్రలు, లేకపోతే మనకు అడవి వన సీమలు ఇష్టమున్నట్టు తిరుగుతుంటాం మనకు కావాల్సింది. కానీ భగత్ సింగ్ వాళ్ళ నాన్నకు, నానా ఒక్కరోజు నన్ను జలియన్ వాలా బాగు తీసుకొని పోతావా అంటాడు. ఎందుకు బిడ్డ, నీకెందుకురా ఇప్పుడు అంటే, నేను ఆ మట్టిని పిడికెడు మట్టిని మూట కట్టుకొని వచ్చుకుంటా అంటాడు. ఆడికి పోయి జలియన్ వాలా బాగు నుంచి 3 పిడికిళ్ళ మట్టిని తన కొంగుకు తీసుకొని వచ్చి ఇంట్లో పెట్టుకుంటాడు. పెట్టుకొని తదేకంగా రోజు చూస్తుంటాడు. చూసి చూసి అతనికి ఒక ఆలోచన వస్తుంది. మనం చిన్నప్పుడు బొమ్మరిల్లు ఆట ఆడుకుంటాం కదా, అలా ఆడుకున్నప్పుడు భగత్ సింగ్ మనం ఇండ్లు కడతాము, అమ్మ నాన్నలు ఆట ఆడతాము, పందిర్లు వేస్తాము, ఇవన్నీ చేస్తాము సొప్పబిల్లలతోటి. తను చేసింది ఏంటంటే, రైతులు కదా, రైతు జీవనం నుంచి వచ్చినాడు కదా, ఒక ఆకిలిని అంత దుక్కిగా మార్చి అందులో కర్రలను, చిన్న చిన్న పుల్లలను ఇరిచి నాటుతుంటాడు. నాటుతుంటాడు. ఒక ఆయన వచ్చి అడుగుతాడు, ఏంది నాన్న ఇది అంటే, నా దేశమాత రక్షణ కోసము ఒట్టిగా కొట్లాడితే వాళ్ళతోటి గెలవలేం మేము, తుపాకులను బంధిస్తా, గోధుమ కాదు ఇక్కడ పండిచ్చేది అని ఆ కర్ర పుల్లలను చూపెడతాడు భగత్ సింగ్. అంటే ఆ రోజే భగత్ సింగ్ ఏం చేస్తాడని లోకానికి చెప్పేసిండు. ఆ ఒక్క పిడికిడి మట్టి తెచ్చినాడే ఎందుకు మూటగట్టుకొచ్చిండో చెప్పిండు, నేనేం చేస్తాను అని. కాబట్టి ఈ పిల్లగాడు పురుడుతోటే తన త్యాగాన్ని తీసుకొచ్చుకున్నాడు, బలిదానాన్ని పుట్టుకల్ని ఎంచుకున్నాడు. వాడు ఎంత గొప్పోడు అంటే, వాడు కన్నప్పుడే అందరు అమ్మను పోగొట్టుకుంటాడు, నాన్నను పోగొట్టుకున్నాడు. వాడికి కూడా ఎక్కడో నైరాశ్యత ఉన్నది, ఒంటరి జీవితం, ఈ అనాథ జీవితం నాకెందుకు, సావేందో, మా అమ్మ కోసం. నన్ను కన్న అమ్మ నాన్నలు పోవచ్చు, కానీ అందరినీ కనిపెంచి ఆకాశమెత్తు కీర్తిని ఆర్జిస్తున్న తెలంగాణ మాత విముక్తి కోసం నన్ను నేను బలిదానం చేసుకుంటా అన్న యాదయ్య, నిజంగా నువ్వు అజేయుడు రయ్య. నేను శరణాగతి, నిజంగా నీకు శరణాగతి చెప్తున్నా నేను. ఎందుకంటే నేను ఆరాధించే వాక్కులమ్మకే శరణాగతి చెప్తాను. నా వాక్కులమ్మకు నువ్వేం తక్కువ కాదు, నీకు కూడా శిరస్సు వంచి శరణాగతి చెప్తున్నాను, శరణాగతి చెప్తున్నాను. తెలంగాణ నువ్వు అన్నట్టు విముక్తమైంది, కానీ నువ్వు కన్న కలలట్టు, అంటే నువ్వు కన్న కలలు ఎలా ఉండాలి, ఎలా ఉండాలి నా తెలంగాణ అన్న స్థితి నాటి దేశ స్వాతంత్రానికి రాలే. ఈరోజు సాధించిన తెలంగాణలో కూడా.